ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, రాప్తాడు నియోజకవర్గం మరియు అనంతపురం నియోజకవర్గం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున నాకైతే వ్యక్తిగతంగా చాలా ఆనందం ఉంది. మన జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో కానీ అనంతపురం జిల్లాలో కానీ పోరాటాలకి పుట్టినిల్లు అనంతపురం జిల్లా. గతంలో ఎన్నో ఉద్యమాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా వెన్నుదన్నుగా ఉండి, గతంలో నేను చిన్నప్పుడు పిల్లాడుగా ఉన్నప్పుడు దోశలతో నీళ్లు తాగే కాలం కూడా నేను చూసినా, సత్తు గ్లాస్ వాడే కాలం నుంచి కూడా చూసినా, ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు చాలా చైతన్యవంతులైనారు. ఎందుకంటే గతంలో ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి ఈ అనంతపురం జిల్లాలో ఎంతో మంది తమ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం, తన బడుగు బలహీన వర్గాల ఆశల కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం ఎంతో మంది ఎన్నో రకాలుగా త్యాగాలు చేసి ఈనాడున మనం చైతన్యవంతులై ఒక రాప్తాడు నియోజకవర్గం నుంచి ఆంధ్రప్రదేశ్ లో
ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా మన యొక్క, ఎందుకంటే ఈ రాప్తాడు నియోజకవర్గంలోనే మార్పు స్టార్ట్ అవుతుంది. గతంలో 2009లో నేను కూడా రాప్తాడు నియోజకవర్గానికి కొత్తగా ఏర్పడిన నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశా, విత్డ్రా చేసుకోవాలా. ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి చదువుకున్నాడు, ఆయనకు మనమంతా అండగా నిలబడితే రేపు పొద్దున బీసీ, ఎస్సీ మైనార్టీల కోసం అండగా నిలబడతాడని చెప్పి ఆ రోజు మమ్మల్ని అందరినీ ఇట్లా మొబిలైజ్ చేసినాడు. ఏనాడు కూడా ప్రలోభాలకు లొంగల. 2009 ఎలక్షన్స్, 2014 ఎలక్షన్స్, 2019 ఎలక్షన్స్ కూడా ఏ రోజు కూడా మా వెహికల్ మేమే డీజిల్ వేసుకొని మా కష్టం మేమే పడుతూ మా వంతుగా మేము కొన్ని కొన్ని చోట్ల అన్న రాజారావు మనకు తెలుసు, అన్న 24 గంటలు రాత్రి 11 గంటలకు ఒకసారి ఇంటి దగ్గరికి పోతే 11, 11:30 అయినా కూడా అన్నం తినుకోకుండా రేపు పొద్దున్నే ఏదో మీటింగ్ ఉందన్నా రాసుకోవాలా, కొంచెం మీరు వెళ్ళిపోతే నేను మాట్లాడాలని చెప్పి అన్నాడు. ఇంత కష్టపడిన వాళ్ళకు అధికారం అనేది అంత ఇదా దాదాపు మంచి మంచి రాజ్యాలు కూడిపోయినా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అనుకుంటే నువ్వెంత అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం నిలబడుకోకుండా కనీసం వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏంది? ఎమ్మెల్యే సోదరుడు రామగిరి మండలంలో చిన్న మీటింగ్ లో చెప్తున్నాడు, 94 వెహికల్స్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు మా కోసరం అని చెప్పి వాళ్ళ సొంతంగా అప్పులు చేసి వెహికల్స్ తెచ్చుకొని ఎక్కడ పోవాలన్నా కూడా బయలుదేరినారంటే ఈ 94 వెహికల్స్ లో ఈ రోజు రాప్తాడు నియోజకవర్గంలో ఎన్ని వెహికల్స్ ఉన్నాయి?
ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు వైసీపీ కోసం పనిచేసిన కార్యకర్తలంతా ఈ రోజు తినడానికి కూడా తినలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరూ మీకు గుర్తుకు రాలేదని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు దాదాపు 50% పైచిలుకు ఇచ్చి సీట్లు ఇచ్చినామని చెప్పుకుంటే ప్రగల్భాలు పలుకుంటే ప్రధాన పార్టీలు ఎక్కడ ఇచ్చినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సింగనమల ఈ మడకశిర నియోజకవర్గంలో ఓ ఇద్దరు ఎస్సీకి ఇచ్చినంత మాత్రంలో, ఒక బీసీకి ఇచ్చినంత మాత్రంలో ఇదంతా రాష్ట్రం 175 సీట్లకి ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, ఈ ఆలోచన విధానాన్ని అగ్ర పార్టీలు ఖచ్చితంగా మార్చుకొని తీరాలా. బలమైన బీసీ నాయకత్వం, బలమైన ఎస్సీ నాయకత్వం, బలమైన ఎస్టీ నాయకత్వం, మైనార్టీ నాయకత్వం వచ్చినప్పుడే ఆయా వర్గాలకు మంచి చేసిన వాళ్ళు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెన్నెముక లేని బీసీ నాయకులకు, వెన్నెముక లేని ఎస్సీ నాయకులకు రాజ్యాధికారం ఇస్తే వాళ్ళు వాళ్ళ కుటుంబానికి కూడా ఉపయోగపడలేని పరిస్థితి. మిగతా బీసీ నాయకులు కానీ బీసీ ప్రజలకు కానీ ఏ విధంగా ఉపయోగపడతారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, వారి యొక్క ప్రధాన పార్టీల ఆలోచన విధానాన్ని మార్చుకోవాలా? మార్చుకోలేని పక్షంలో ఈ రాప్తాడు నియోజకవర్గం నుంచినే మార్పు మొదలైంది. ఈ మార్పు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు చాలా చైతన్యవంతులైనారు. గత 20 సంవత్సరాల క్రితం అప్పుడు సెల్ ఫోన్లు లేవు. ఈ రోజున ప్రధానమంత్రి ఏం టిఫిన్ చేసినాడని చెప్పి గొర్రెలు కాసుకునేవాడు కూడా ఈ రోజు గూగుల్ చేసి చెప్పగలిగిన చైతన్యవంతులైన ప్రజలు. మీరు ఇంకా కల్లబొల్లి మాటలతో, ఓట్ల రాజకీయంతో, కుల రాజకీయంతో చేయాలనుకుంటే తప్ప మార్పు ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా గురి చెప్తాం. ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాం, రాప్తాడు నియోజకవర్గంలో కాదు, జిల్లాలో ఏ నియోజకవర్గంలోనా బలమైన బీసీ నాయకత్వం నిలబడగలిగితే ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా మా యొక్క మన వర్గాలన్నీ కూడా ఐక్యమై మన యొక్క రాజ్యాధికారం వైపు ఓటు మాదే, సీటు మాదే, రాజ్యాధికారం కూడా మాదే అని చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఈ సమావేశానికి ఆహ్వానించిన పెద్దలందరికీ శిరస్సు జై హింద్, జై బీసీ, జై బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి.